Hi అండి, welcome to my channel Humairas world. ఈరోజు చాలా టేస్టీగా ఉండే మటన్ పాయ కర్రీ అయితే చేసేసుకుందామండి. ఈ మటన్ పాయ కర్రీలో హై కాల్షియం అయితే ఉంటుందండి. మన బోన్స్కి, టీత్స్కి అనేది చాలా మంచిది. చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ యూస్ చేసేసుకొని ఈజీ మెథడ్లో అయితే పాయ కర్రీ అయితే చేసేసుకుందామండి. ఈ పాయ రోటీతో తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. రైస్తో కూడా తినొచ్చు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక టూ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే కట్ చేసుకోవాలండి. కొంచెం చింతపండు అయితే నీటిలో నానబెట్టుకోవాలి. మటన్ పాయనైతే బాగా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అలా వేసుకోండి. దాంట్లోనే ఇప్పుడు చెక్క, లవంగ, ఇలాచి, ఒక రెండు బిర్యానీ ఆకులు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుందామండి. ఒక టూ ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఆ ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఒక త్రీ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. వేసుకొని ఆ పచ్చి వాసన అనేది పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మంచిగా ఆ స్మెల్ అనేది పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దాంట్లోనే నేను కళ్ళుప్పు అనేది వేస్తున్నానండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న లెగ్స్ అయితే వేసేసుకోవాలండి. మటన్ కాళ్ళు అయితే వేసేసుకుందాం. మంచిగా వాష్ చేసుకోవాలండి లెగ్స్, డస్ట్ అది ఉంటుంది అందుకనే. ఇలా మంచిగా ఆనియన్స్ అన్నీ దానికి పట్టేలాగా, ఆ ఉప్పు పసుపు మొత్తం పట్టేలాగా మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని ఒక టూ మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ అనేది జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఫోర్ నాలుగు కాళ్ళు అయితే తీసుకున్నానండి. దానికి ఇంత అయితే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లోనే ఒక టూ స్పూన్స్ అనేది కొబ్బరి పౌడర్ అయితే వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పౌడర్ లేకపోతే కొబ్బరి పేస్ట్ అయినా వేసుకోండి. ఒక టూ స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఒక టూ టు త్రీ స్పూన్స్ అయితే నేను త్రీ స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నాను. చింతపండు రసం వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు దాంట్లో కొంచెం కొత్తిమీర వేసి కారం పచ్చి వాసన అనేది పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్. ఇదిగోండి, మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆ వాస పచ్చి వాసన అనేది పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు దాంట్లోనే మనం నానబెట్టుకున్న చింతపండు రసం అయితే వేసుకోవాలి.
దాంట్లోనే ఒక టూ గ్లాసెస్ అయితే వాటర్ అనేది పోసుకోవాలండి. మటన్ పాయకి కొంచెం గ్రేవీ కావాలని కొంచెం వాటర్ అనేది ఎక్కువ పోసుకోవాలండి. నేనైతే టూ గ్లాసెస్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోనే కొంచెం ఒక స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలండి. కొత్తిమీర గరం మసాలా వేసేసుకొని ఇప్పుడు కొంచెం బాగా కలుపుకొని కుక్కర్ మూత అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక ఫైవ్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతే అండి, మన ఈజీ పాయ మటన్ పాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక ఫైవ్ టు సెవెన్ విజిల్స్ అయితే రావాలండి. ఇదిగోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. క్విక్ రెసిపీ, ఈజీగానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు జస్ట్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో. రోటీతో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నాన్, రోటీ, దోశతో తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లో కూడా తినొచ్చండి. చాలా ఈజీగా క్విక్గా అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్.